NIZAMABAD జిల్లా అదనపు కలెక్టర్ గారిని సవినయంగా కోరుకుంటున్నాము. మరి ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసినటువంటి జోహార్ వీరనారి చాకలి ఐలమ్మ. మరి ఆనాడు భూమి కొరకు, భుక్తి కొరకు, వెట్టి చాకిరి విముక్తి కొరకు చేసినటువంటి పోరాటం. మరి అటువంటి చాకలి ఐలమ్మ గారికి మనందరము మరొక్కసారి జోహార్లు తెలియజేస్తున్నాం. జోహార్ చాకలి. అనింగి మబ్బుల్లో అలరారే ఓ ఐలమ్మ, అలసి సొలసి నింగిల కెగసినవా, నీవు అలసి సొలసి నింగిల కెగసినవా, ఆయుధమే చేతన భూని సాయుధ పోరాటాన్నించి రజాకారులతోనే చూసినవా. సందేహం లేదు. మరి అలనాడు రజక సోదరులు, రజక జాతి శ్రీలంక దేశాన్ని పరిపాలించి ఆ తర్వాత తదనంతరం.
ఈనాటికన్నా కానీ ప్రభుత్వం వారు గుర్తించి చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతి కార్యక్రమాలను ఈ రోజున ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి ఎంతో ఉద్యమ స్ఫటిగా గతంలో చేసినారు కాబట్టి ప్రభుత్వం గుర్తించి ఆనాడు చాకలి ఐలమ్మ ఏ విధంగా అయితే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసిందో ఇవాళ కూడా ప్రభుత్వాలు వచ్చినాయి కానీ మన బతుకులు మారడం లేదు. దయచేసి ఎక్కడ ఉన్నటువంటి అందరి మారినా కానీ మా చాకళ్ళ బతుకులు మారలేము సార్. అదే దోబిఘాట్లు, అదే సాకలకుడు, అదే మట్టు బట్టలు, మొయిల బట్టలు, ఆయి బట్టలు వస్తున్నాం కానీ ఇవాళ కూడా ఈ బట్టలు శుభ్రం చేసి తీసుకుపోయిన తర్వాత ఏమైనా చేతికి అడిగితే ఊరు నుంచి వెలివేస్తున్నారు సార్. ఇంకా కూడా స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలు కూడా ఈ రోజున చాకల వాళ్ళను వెలివేస్తున్నారు.
మన దగ్గర రజక సంఘాలు 13 తరపలు ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లు ఉన్నాయి. ఇంకా చాలా సంఘాలు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్నాయి. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రము పదుల సంఖ్యలో ఉన్నారు. అంటే మనము అమ్మగారి మీద ప్రేమ ఉందా లేదా, లేక మనకి ఇష్టం లేదా, ఏ వాళ్ళు పోతారు మేమెందుకు పోవాలనుకుంటున్నారా? మన వారి కోసం మనం పాటుపడకపోతే ఇంకెవరు పాటుపడతారు? మనం రాకపోవడం అనేది కరెక్ట్ కాదు. ప్రతి సంఘంలో చర్చ జరగాల. ప్రతి సంఘంలో కూర్చొని అమ్మగారి జన్మదినము జరుపుకోవాలి. అయినప్పుడే మన జాతికి నుంచి వచ్చిన అమ్మకు మనం నివాళులు కరెక్ట్గా అర్పించినట్లుంటుంది. ఇంత తక్కువ సంఖ్యలో ఉండడం అనేది కరెక్ట్ కాదు.
నెక్స్ట్ ఇయర్ అయినా కానీ మొత్తం హాల్ మనతోనే నిండిపోవాలి. ఎవరో ఎంప్లాయీస్తోనే వేరే వాళ్ళతో నింపడం అనేది ఉండకూడదని నా ఆశ. అందరికీ తెలుసు, చెప్పారు. నేను కోరేది ఏంటంటే, ఇప్పుడు ఎక్కడైతే ధోబీ ఘాట్స్ ఉన్నాయో అక్కడ తప్పనిసరిగా దుస్తులు మార్చుకోవడానికి ప్రభుత్వం చర్య కైకొని ఆడవాళ్ళకు కోసం 2 రూమ్స్ కట్టించాలని చెప్పేసి మనం చేస్తున్నాను. అదేవిధంగా రజక సోదరులందరికీ ఎక్కడైతే వాళ్ళు పనిచేస్తున్నారో ధోబిఘాట్ల దగ్గర, చెరువుల దగ్గర, కుంటల దగ్గర, అక్కడ పాములు తేళ్ళు కరిచి ప్రాణాపాయ పరిస్థితులు ఉంటారు కాబట్టి దయచేసి వారందరికీ కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మనం చేస్తున్నాను. ఇన్సూరెన్స్ ఉంటే
జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి డిస్టిక్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, తర్వాత హాజరైనటువంటి గోపన్పల్లి శంకర్ రజక జిల్లా అధ్యక్షులు, చైప్యాల భిక్షపతి జిల్లా సంఘం నాయకులు, ఉస్సా ఆంజనేయులు బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు. అంటే మనకు అందరికీ కూడా చాలా ఉత్తేజంగా ఉంటుంది. ఆనాడు రజాకారులకు వ్యతిరేకంగా ఆమె చేసిన పోరాటం చూస్తే చాలా అభినందనీయం. అప్పుడు ఆమె ఆంధ్ర మహాసభలో కూడా ఒక సభ్యురాలుగా ఉన్నారు. అంతేకాకుండా దొరలు ఆ రోజు అప్పుడు ఎక్కువ ఊళ్ళలో ఎక్కువ దొరల అంటే దొర దొర అనేవాళ్ళు. ఆ దొరని పిలవకపోయినా కూడా వాళ్ళు చాలా అఫెన్సివ్గా తీసుకునేవాళ్ళు. అటువంటి దొరల పాలనకు వ్యతిరేకంగా కూడా ఈమె ఎంతో ధైర్యంగా పోరాడి ఈనాడు నిజంగా ఈనాటి యువతరానికి అందరికీ కూడా ఆమె ఎంతో స్ఫూర్తిని ఉత్తేజాన్ని నింపిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈనాడు మనకి ఏ విధమైన అంటే వర్గాలు అవి ఏమి అంటే తారతమ్యాలు అటువంటివి ఏమీ లేకపోయినా కూడా ఏదైనా ఒక అన్యాయం జరుగుతున్నా కానీ దాన్ని ఎదిరించి పోరాటం అంటే ఎదిరించి పోరాటం చేయటం అనేది చాలామంది కూడా లేదు. ఇప్పుడు ఆ స్ఫూర్తి అనేది లేదు. ఆనాడు అంత అణగారిన వర్గంలో ఉన్నా కానీ వాళ్ళని వ్యతిరేకంగా పోరాటం చేయటం, వాళ్ళ వ్యతిరేకంగా పోరాటం చేయటం అంటే మామూలు విషయం కాదు. అందరికీ అక్కడ దొరలకు వ్యతిరేకంగా ఆమె పోరాటం, ఈ భూమి మాది, ఈ పంట నాది, ఈ దొరలెవరు ఈ పంటను తీసుకోవటానికి అని చెప్పేసి ఆమె దొరలకు వ్యతిరేకంగా కూడా పోరాడి అంటే గ్రామంలో ఆమె సాయుధ పోరాటం చేసి ఆమె అందరికీ కూడా చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. అందుకని మనం ఈ ప్రభుత్వం అంటే జనరల్గా మనకి ఇటువంటి వాళ్ళ పోరాటం అంతా కూడా మనకి జనరల్గా ఎక్కువ పైకి రాలేదు. కానీ ఇప్పుడు ఈనాడు ప్రభుత్వం కూడా గుర్తించి, అంటే ఏ ప్రభుత్వాలన్నీ గుర్తించి వాళ్ళకి తగినటువంటి రీతిగా మనం ఈరోజు ఈ జయంతి వేసుకోవటం, వాళ్ళ గొప్పతనాలు చెప్పుకోవటం, ఇదంతా కూడా మనం చాలా భావితరాలకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. తర్వాత మీరు చెప్పినట్లు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా చెప్తున్నారు. ఆ బీడీసీవి కూడా, బీడీసీ అవి మొదటి నుంచి కూడా అందరి దృష్టిలో ఉన్నది. వాళ్ళు ఏంటంటే సమాంతర పాలన లాగా, అంటే అది ఏ విధమైన అఫీషియల్ ఇన్స్టిట్యూషన్ కాదు. ఒక విధంగా వాళ్ళకి ఏ విధమైన అధికారాలు లేవు, వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇది లేదు. కానీ వాళ్ళు ఏంటంటే ఏ విధమైన అంటే ఎటువంటి వెనకబడితనం లేకుండా మీరు అన్ని విధాలు.